శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రత్యేక ధన్యవాదాలండి. రక్తంతో చేతబడి, ఈ రక్తంతో చేతబడి ఎందుకు ఎలా చేస్తారంటే, మన శత్రువులు మన మీద ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తుంటారు. మన నాశనాన్ని కోరుకోవడానికి ఎన్నెన్నో ప్రయోగాలు చేసి మనల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి తిరిగి వాళ్ళని ఈ యొక్క రక్తంతో చేతబడి, ఈ యొక్క ప్రయోగంతో తిరిగి వాళ్ళని ఇబ్బంది పడేట్టు చేయొచ్చు. వాళ్ళ కాళ్ళు చేతులు పడేలా చేసి మంచాన్ని పడగొట్టొచ్చు. దీనికి ఎవరి మీద అయితే చేయాలో వారి యొక్క ఫోటో పేరు పంపించంటే చాలు. అమ్మవారికి బలిదానం చేసి వాళ్ళని ఐదు రోజుల్లో మంచాన్ని పడేయచ్చు. అలాగే వాళ్ళని శత్రు సర్వనాశనం కూడా చేయొచ్చు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే గురుగారికి ఫోన్ చేసి మాట్లాడొచ్చండి. చేసి మీకు ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. నాకు చాలామంది చాలా రకాలుగా ఫోన్ చేశారండి. గురువుగారు అక్కడ చేయించుకున్నాము, ఇక్కడ చేయించుకున్నాము అని డబ్బులు పోయాయి తప్ప మాకు పని కాలేదని. మీకు వందకు వంద శాతం హామీ ఇస్తున్నాను నేను. మీకు నమ్మకం ఉంటే ఫోన్ చేయండి. టైంపాస్ మాత్రం ఫోన్ చేయకుండా అన్న. మీకు మా